అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో మొలలు సమస్యకి శాశ్వత పరిష్కార మార్గాన్ని అయితే నేను చెప్పబోతున్నాను. అన్ని రకాల మొలల సమస్యకు కూడా చాలా తేలికైన పరిష్కారం, ఎలాంటి శ్రమ ఖర్చు లేని పరిష్కారం ఈ యొక్క వీడియోలో మీకైతే చెప్పబోతున్నాను. మరి ఎవరైనా మన యొక్క ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఈ యొక్క వీడియోనైతే మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ కూడా తెలియపరచండి. ముఖ్యంగా షేర్ కూడా చేయండి. మీ బంధుమిత్రులకి, మీ సన్నిహితులకి, ప్రతి ఒక్కరికి ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. చాలా చాలా మంచి వీడియో. ఇంకా మొలల వ్యాధే కాకుండా మరికొన్ని సమస్యలకు పరిష్కారాలు కూడా ఈ యొక్క వీడియోలో మీకైతే నేను చెప్పబోతున్నాను. మరి చూడండి, ఈ మొలల సమస్య అనేది చాలా బాధ పెడుతూ ఉంటుందండి, చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. చూసే వాళ్ళకి మనిషి మనకి సాధారణంగా కనిపిస్తున్నప్పటికీ ఇది లోపల సమస్య కాబట్టి ఈ మొలల సమస్య అనేది చూసే వాళ్ళకి కనపడదు, కానీ వారికి మాత్రమే తెలుస్తుంది ఆ బాధ ఏంటో. సరిగా కూర్చోలేరు, చాలా నొప్పిగా ఉంటుంది, రక్తస్రావం కూడా అవుతూ ఉంటుంది, చాలా బాధ పెడుతూ ఉంటుంది. మరి ఇంత మొండి సమస్యకి ఏ మందులు వాడకుండానే ఒక చిన్న చిట్కా ద్వారా మీకైతే నేను పరిష్కారం చూపబోతున్నాను. మరి మన ప్రకృతిలో ఎన్నో రకాల మొక్కలు, చెట్లు ఎన్నో ఉన్నాయండి. ఇవన్నీ కూడా మన యొక్క మొండి సమస్యలు కూడా పనిచేస్తూ ఉంటాయి. కానీ మనం తెలుసుకోలేక ఈ మొక్కలని మనం విస్మరిస్తూ ఉంటాం. అంటే ఈ మూలికలని చూడండి, ఒకప్పుడు చూసినట్లయితే మన పెద్దలు ఎన్నో రకాల మొక్కలు, చెట్లు ద్వారా ఎన్నో రకాల వైద్యాలు చేసుకొని చాలా ఆరోగ్యంగా, ఆనందంగా ఉండేవాళ్ళు. మరి నేటి పరిస్థితి దానికి చాలా భిన్నంగా ఉంది. మనం ఈ మొక్కల్ని వీటిని ఒకప్పుడులా కాదులే, ఇవి ఇప్పుడు దేనికి పనికిరావులే, ఆ రోజుల్లో ఏదో పెద్దోళ్ళు ఏదో వాడుకున్నారులే అని మనం చాలా తేలిగ్గా తీసేస్తున్నామండి. కానీ నేటికి కూడా మొండి సమస్యలు అనేవి తగ్గాలి అంటే ఈ మూలికల ద్వారానే సాధ్యం. ఈ యొక్క మూలికల్లో ఉన్న మహిమలు, రహస్యాలు, ఔషధ గుణాలు ఏమైతే ఉన్నాయో ఇవి మనకి చాలా చాలా బాగా మేలు చేస్తూ ఉంటాయి. అయితే నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు ఎవరైనా కానీ ఏదైనా సరే మొండి సమస్యతో బాధపడుతూ ఉన్నట్లయితే ఈ వీడియో కింద కామెంట్ అయితే రాయండి. అంటే మీరు ఏ సమస్యతో బాధపడుతున్నారో, మీరు ఎంతకాలంతో బాధపడుతున్నారో ఈ వీడియో కింద కామెంట్ అయితే రాయండి. నేను ఆ కామెంట్ని పరిశీలించి మీ సమస్యకి ఒక మంచి పరిష్కార మార్గాన్ని అయితే నేను చూపిస్తాను. అంటే గతంలో చాలామంది కామెంట్లు పెట్టారు వారికి ఉన్న సమస్యల ప్రకారంగా. నేను అందరికి కూడా వారి యొక్క కామెంట్లను పరిశీలించి వారి సమస్యలకి పరిష్కారాలు నేను వీడియోస్ రూపంలో అందించాను. వారు ఆ వీడియోస్ను చూసి చేసుకొని ఆ పరిహారములు, చిట్కాలు చేసుకొని ఇవాళ దీర్ఘకాలిక రోగాల నుంచి కూడా వారు విముక్తి పొంది ఉన్నారు, చాలా ఆరోగ్యంగా ఆనందంగా ఉన్నారు. కాబట్టి మొహమాటం లేకుండా ఈ యొక్క వీడియో కింద కామెంట్ అయితే రాయండి. మీ సమస్యకి మంచి పరిష్కార మార్గాన్ని అయితే నేను చూపుతాను. ఇప్పుడు చూడండి, మొలల వ్యాధికి అలాగే కొన్ని రకాల మొండి సమస్యలకి నేను పరిష్కార మార్గాన్ని అయితే చెప్పబోతున్నాను. ముందుగా వాంతులు. ఎవరైనా సరే వాంతుల సమస్యతో బాధపడుతూ, దీర్ఘకాలికంగా ఉన్న వాంతుల సమస్యతో బాధపడుతూ ఉన్నారో అలాంటి వాళ్ళకి ఒక మంచి చిట్కా ఏంటంటే, ఇది కానుగ చెట్టు. మీ అందరికి తెలిసిందే, కానుగ లేదంటే గానుగ చెట్టు అంటారు. మరి ఈ చెట్టు ద్వారా మంచి పరిష్కారం అయితే ఉంది. అంటే వాంతుల సమస్యకి ఈ చెట్టు ద్వారా మంచి పరిష్కార మార్గం మీకైతే నేను చెప్పబోతున్నాను. అది ఏంటంటే, ఈ చెట్టు యొక్క కాయలు వస్తాయి, కానుగ కాయలు అంటారు. ఈ కానుగ చెట్టు యొక్క గింజలు, కాయల్లో ఉన్న గింజలు తీసి వీటిని దోరగా వేయించి వీటిని పొడి చేసుకొని అప్పుడప్పుడు ఈ యొక్క పొడిని ఒక గ్లాసు నీళ్ళల్లో ఒక పావు స్పూన్ పొడి వేసుకొని తింటూ ఉండాలి. ఈ రకంగా తింటూ ఉంటే ఆ వాంతి అవుతుంది అనుకునే వారికి వాంతి కాకుండా ఉంటుందండి, వాంతులు ఆగిపోతాయి. ఇంకా ఇది మనకి చాలా రకాలుగా మేలు చేస్తుంది. ఎలా అంటే, నోటికి సంబంధించిన సమస్యలు, చిగుళ్ళ సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఈ కానుగ పుల్లతో దంత దావనం చేసుకుంటూ ఉన్నట్లయితే, అంటే పళ్ళు తోముకుంటూ ఉన్నట్లయితే నోటికి సంబంధించిన సమస్యలు, చిగుళ్ళు సమస్యలు, అన్ని రకాల పంటి సమస్యలు ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ఇక కొంతమంది నాలుక యొక్క రుచి కోల్పోతూ ఉంటారు, నాలుక రుచి కోల్పోతూ ఉంటారు. ఇది చాలా తక్కువ మందిలో జరుగుతూ ఉంటుంది. అంటే ఆ గ్రంథులు అనేవి, నాలుక పైన ఉన్న ఆ గ్రంథులు అనేవి ఆ రుచిని తీసుకోలేవు. ఇలా చాలా తక్కువ సమయంలో ఉంటుంది. మరి ఇలాంటి వారికి ఒక మంచి చిట్కా ఏంటంటే, ఈ కానుగ పుల్లతో బ్రష్ చేసుకుంటూ ఈ యొక్క తాట, అదిగో చూడండి, కానుగ పైన ఉన్న తాట, ఈ తాటని బాగా నములుతూ ఆ రసాన్ని నాలుకంతా కూడా, నోరంతా కూడా మనం పుక్కులిస్తూ ఉన్నట్లయితే తక్కువ సమయంలోనే నాలుక పూర్వం స్థితికి వస్తుంది. అంటే యథావిధిగా రుచిని ఆస్వాదిస్తుంది అన్నమాట. రుచిని కోల్పోయిన నాలుక మళ్ళా యథావిధిగా వచ్చేస్తుంది. ఇంకా ఇది మనకి ఎలా మేలు చేస్తుందంటే, సైనస్ సమస్యకు కూడా ఇది చాలా బాగా బాగా పనిచేస్తుంది. ముక్కు దిబ్బడ, ముక్కు వెంట నీళ్లు కారడం, ముక్కులు బిగుసుకుపోవటం, రాత్రి సమయంలో పడుకుంటే ఊపిరి ఆడకపోవటం, ఇలాంటి ఎన్నో రకాల శ్వాసకు సంబంధించిన సమస్యలు, ఆయాసం, ఉబ్బసం, ఇలా ఈ సమస్యలకి ఇది ఒక బ్రహ్మాస్త్రం అని చెప్పొచ్చు. ఎలా అంటే దీని యొక్క ఆకులు, అలాగే లేత ఆకులు తీసుకోవాలి. అలాగే కాండం పైన ఉన్న బెరడు, అదిగో చూడండి, ఇది ఈ కాండం పైన ఉన్న బెరడు, అలాగే వేరులు, భూమిలో ఉన్న వేర్లు, అలాగే దీనికి తోడుగా లేత బెరడు తీసుకోవాలి. కాండం పైన ఉన్న బెరడు కొంచెం, అలాగే లేత బెరడు కొంచెం. చూడండి, ముదురు బెరడు, లేత బెరడు రెండు కూడా తీసుకోవాల్సిందే. తర్వాత జాజికాయ, తానికాయ ఇది అంతా తీసుకొని కచ్చా పచ్చగా దంచివేసి దీన్ని నీళ్ళలో పోసి బాగా కషాయం కాసి ఈ కషాయాన్ని మనం తీసుకుంటూ ఉండాలి. అలాగే దీన్ని ఆవిరి కూడా పీలుస్తూ ఉండాలి. ఈ రకంగా చేస్తూ ఉన్నట్లయితే సైనస్ సమస్యకి చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇంకా ఈ కానుగ ఆకుల ద్వారా చర్మ రోగాలకు కూడా మంచి ఫలితం ఉంటుందండి. ఎంతో కాలంగా దీర్ఘకాలికంగా బాధపడుతున్న చర్మ రోగాలు అనేటువంటి గజ్జి, తామర, దురదలు, పొలుసు రోగాలు, పొట్టు రోగాలు అంటారు, పొడ రోగాలు అంటారు. పొలుసు, పొట్టు, పొడ ఇలా ఎన్నో రకాల ఏనుగ గజ్జి అంటారు. ఇలా అంటే ఏనుగు గజ్జి అంటే ఏనుగు చర్మం మాదిరిగా రఫ్గా ఉంటుంది. బాగా ఎంత గోకినా కూడా అది ఇంకా గట్టిగా చర్మం గట్టిగా మారుతుంది ఏనుగులాగా తప్ప తగ్గదు. అలాంటి వాటికి కూడా ఈ కానుగ చెట్టు యొక్క లేత ఆకుల్ని తీసుకోవాలి. లేత ఆకుల్ని తీసుకొని రోట్లో వేసి బాగా దంచి రసం తీయాలి. ఈ రసం కలిపి పసుపు కలిపేసి దీన్ని చర్మం పైన రాస్తూ ఉండాలి. ఈ రకంగా చేసినా కూడా చర్మ రోగాలు, తెగిన గాయాలు, దెబ్బలు, షుగర్ పుండ్లు ఇలా ఎన్నో రకాల సమస్యలకి ఇది చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది అని చెప్పవచ్చు. అంటే అందరూ కానుగ చెట్టు అంటే ఒక పుల్ల ఒకటే అనుకుంటారు, కానీ కానుగ కాయలు, ఆకులు, బెరడు, వేర్లు, నిలువెల్ల సమూలం అంతా కూడా ఔషధోపయోగంలే. ఇంకా ఇది మొలలు వ్యాధికి ఇది అద్భుతంగా పనిచేస్తుందండి. ఎలాగంటే ఈ లేత కానుగ ఆకులు, ఇదిగో కానుగ ఆకులు, లేత ఆకులు తీసుకొని వీటిని తీసుకొని ఒక గుప్పెడు వీటిని ముద్దగా నూరి నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యితో కానీ, మంచి కల్తీ లేని నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ వీటిని దోరగా వేయించి ఇందులో గోధుమ పిండి కలిపి దీన్ని రొట్టెలాగా చేసుకొని, అంటే గోధుమ పిండిలో ఈ లేత ఆకుల్ని ఆ ముద్దగా నూరిన దాన్ని కొంచెం కలుపుకొని వీటిని గోధుమ రొట్టెలు చేసుకొని తింటూ ఉండాలి. ఇలా చేయడం ద్వారా మొలల వ్యాధికి పూర్తి పరిష్కారం అయితే లభిస్తుంది. ఎంతో ఎంతో కాలంగా మనల్ని ఇబ్బంది పెడుతున్నా, ఎన్నో రకాలుగా ఇబ్బంది పెడుతున్నా మొలల వ్యాధులు పూర్తిగా తగ్గిపోతాయి. ఇంకా ఇది అరుగుదల శక్తి కూడా పెరుగుతుందండి. ఈ రొట్టె తీసుకోవడం ద్వారా జీర్ణశక్తి బాగా మెరుగుపడుతుంది. జీర్ణ వ్యవస్థ అంటారు, జీర్ణ వ్యవస్థ బాగా మెరుగుపడుతుంది. ఆకలి వేయట్లేదు అనుకునే వాళ్ళకి బాగా ఆకలి వేస్తుంది. అలాగే సుఖ విరోచనం కలుగుతుంది. మలబద్ధకానికి కూడా ఇది చాలా మంచి మందు అని చెప్పొచ్చు.
మలబద్ధకం పూర్తిగా తొలగిపోతుంది. ఇంకా నోటికి సంబంధించిన పూత, ఈ సమస్యతో బాధపడుతున్న వాళ్ళు కానుగ లేత ఆకులు కానీ, కానుగ బెరడు, దీన్నే పట్టా అంటారు. ఈ బెరడును తీసుకొని బాగా నోట్లో వేసుకొని బాగా నమలాలి. నమిలి ఆ వచ్చిన లాలాజలం, ఆ రసం ఏదైతే ఉందో దాన్ని అలాగే నోట్లో ఒగ్గపట్టి ఒక 10 సెకండ్ల పాటు ఉంచుకొని దాన్ని ఊసేస్తూ ఉండాలి. ఈ రకంగా చేస్తూ ఉన్నట్లయితే నోటికి సంబంధించిన నోటిపోత అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. మరి చూశారు కదా, మీకు సాధారణంగా కనిపిస్తున్న ఈ కానుగ చెట్టు వెనక ఇంత చరిత్ర అయితే ఉంది. ఇక చూడండి, ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.